టమాటో ధరలు మరోసారి పైచూపు చూస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో టమాటో ధర విపరీతంగా పెరగడంతో వినియోగదారులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పుడు హోల్సేల్ మార్కెట్ లో అరవై నుంచి డెబ్బైకి అమ్ముడవుతోంది. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా పంటలకు నష్టం వాటిల్లడంతో సప్లై తగ్గి ఈ ఆకస్మిక ధర పెరుగుదలకు కారణమైనట్లు తెలుస్తోంది. మార్కెట్ కు వచ్చే టమాటాల పరిమాణం సాధారణ ఇన్ఫ్లోలో సగం కంటే తక్కువగా ఉందని, దీనివల్ల కొరత ఏర్పడి ధరలు పెరుగుతున్నాయని వ్యాపారులు చెబుతున్నారు.
వర్షాలు కొనసాగి సప్లై సమస్యలు పరిష్కారం కాకపోతే రాబోయే రోజుల్లో ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని రిటైలర్లు హెచ్చరిస్తున్నారు. పెరుగుతున్న ఖర్చులు ఇప్పటికే గృహ బడ్జెట్లను దెబ్బతీస్తున్నాయి. అనేక కుటుంబాలు రోజువారీ ఖర్చులు నిర్వహించడంలో ఇబ్బంది పడుతున్నాయి. ముఖ్యంగా పేద, మిడిల్ క్లాస్ వర్గాలు పెరుగుతున్న కూరగాయల ధరలతో మరింత వర్రీ అవుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి తెలంగాణకు టమాటో సరఫరాలో జాప్యం కూడా సంక్షోభాన్ని మరింత తీవ్రతరం చేసిందని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్లోని టమాటోలు విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాల్లో కిలోకు యాభై నుంచి అరవై రూపాయల వరకు అమ్ముడవుతుండగా, ఇతర జిల్లాల్లో ధర ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్య ఉంది.